Welcome to Metro Udayam News. Warangal జిల్లా ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ఆనిముత్యాలకు సన్మానం. వరంగల్ నగరంలోని ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాలో ఆర్యవైశ్య ఆనిముత్యాలకు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఐతు నితీష్ జాయింట్ కలెక్టర్, పుల్లూరి వైష్ణవి సిటీఓగా, దేవునూరి వైష్ణవి ఎంపీడీఓగా సెలెక్ట్ అయిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ ఓసీలుగా జన్మించిన ఆర్యవైశ్యులకి ఇలాంటి ఉన్నత స్థానాలు పొందడం గర్వించదగ్గ విషయమని, వారు నిరంతరం ప్రజాసేవకులై పనిచేయాలని, వారి తల్లిదండ్రులు నిరంతరం గుర్తించుకోవాలని, నిబద్ధతతో నిజాయితీగా పనిచేసి ఉన్నత స్థానాలు పొందాలని వారు వారిని సన్మానం చేసి కోరారు. వీరితో పాటు గోపాలస్వామి గుడి చైర్మన్ ఇరుకుల రమేష్, ధర్మకర్తలు రజనీకాంత్, వెంకటేశ్వర్లను సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఓలం సదాశివుడు, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు పొల్లేటి కళావతి, సేవాదల్ గౌరవ అధ్యక్షుడు పాల మురళీధర్, పుల్లూరి రాఘబాబు, అనంతుల వీరేందర్, చిన్నారులు సురేష్, పబ్బతి సత్యనారాయణ, శోభన్, మిత్తింటి శ్రీనివాస్, రాజన్న, వాసుదేవ్, అంజన్న, సొల్లేటి కిషన్, దేవుని శంకర్, ఐదు వీరేష్ వారి దంపతులు పాల్గొన్నారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో 200 మంది పాల్గొన్నారు.
ఒక అమ్మాయికి
చేసినందుకు వారికి కృతజ్ఞతలు. వారి యొక్క కమిటీకి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై.
నా పేరు నితీష్. మొన్న వచ్చిన గ్రూప్ 1 ఫలితాల్లో నేను డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయ్యాను. అది వరంగల్ అండి. సో మాకు సన్మానం కోసం పిలిచిన వాసవి యూనిట్ కాకతీయ వారికి thanks అండి. సో ఈ సందర్భంగా నేను ఏం చెప్తున్నా అంటే, నాకు తోచిన సేవని ఖచ్చితంగా అందిస్తాను. సో అందరి ఎంపవర్మెంట్ కోసం ట్రై చేస్తాను. Thanks అండి.
రీసెంట్గా అయిన గ్రూప్ 1లో సిటీఓగా సెలెక్ట్ అయ్యాను, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్. నా సేవలు ఎల్లవేళలా ప్రాపర్గా అకార్డింగ్ టు the rules నేను చేస్తానని I taken a pledge, so I abide by. Thank you.
నమస్కారం, నా పేరు వైష్ణవి, నర్సంపేట నుండి వచ్చాను. మొన్న గ్రూప్ 1 పరీక్షల్లో ఎంపీడీఓగా సెలెక్షన్ అయ్యింది. అందరికీ ట్రాన్స్పరెంట్గా, good governance, citizen centric governance మీద నా ఫోకస్ ఉంటుందని, రూల్స్తో పాటు అందరికీ మంచి జరిగేలా నా సాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్తున్నాను. Thank you everyone for this opportunity.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో, అదేవిధంగా అవోపా కాకతీయ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాసభ కార్యాలయంలో వరంగల్ జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్య ఆణిముత్యాలకి ఈరోజు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మొదటగా ఐతు నితీష్ జాయింట్ కలెక్టర్, అదేవిధంగా పుల్లూరు వైష్ణవి సిటీఓగా, అదేవిధంగా దేవునూరి వైష్ణవి ఎంపీడీఓగా, వీరు ముగ్గురు ఈరోజు వరంగల్ జిల్లాలో వైశ్య ఆణిముత్యాలుగా గుర్తించి ఈరోజు ప్రభుత్వం నుంచి వాళ్లకు ఆ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా వరంగల్ అతిపెద్ద మట్టివాడ ప్రాంతంలో గోపాలస్వామి టెంపుల్ చైర్మన్గా సోదరుడు ఆర్యవైశ్య మహాసభ నాయకుడు రిపుల రమేష్ గారు, అదేవిధంగా యువ నాయకుడు మన రజనీ గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు, వీరి ముగ్గురిని కూడా వీరితో పాటు వారిని సన్మాన కార్యక్రమం చేపట్టడం అనేది కార్యక్రమం జరిగింది. ఏదేమైనా ఆర్యవైశ్యులు అనేక రంగాల్లో ఉండాలని చెప్పని ఈరోజు ఉన్నారు అని చెప్పని నిదర్శనమే ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమం. ఎందుకంటే అనేక ఇబ్బందులు, అనేక రిజర్వేషన్లు వచ్చేసి ఈరోజు అనేక ఉన్నతమైన స్థానంలో ఉండడం అని చెప్పంటే ఈరోజు అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకు మెండుగా ఉన్నాయని చెప్పని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ పద్ధతిలో వాళ్ళను ముందుకుపోయారని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. వారిని సన్మానం చేసినందుకు ఈరోజు మాకు కూడా ఆర్యవైశ్య మహాసభ గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే అట్లాంటి ఉన్నత స్థానంలో ఉన్నవాడే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కూడా మేము పబ్లిక్ రిలేషన్తో ఉంటాం, పబ్లిక్ తోటి ఉంటాం, పబ్లిక్ సేవ చేస్తాం, ఎలాంటి కరప్షన్ లేకుండా మేము నిజాయితీగా పనిచేస్తామని చెప్పడం అంటే గర్వించదగ్గ విషయం. కనుక అట్లాంటి వాళ్ళని ఇంకా ముందుకోవడానికి ఆర్యవైశ్య మహాసభ మేమే కాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో ఉన్న వాడి అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాలు చేపడతామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.